నమస్తే అండి. కొర్రలతో స్మూత్గా టేస్టీగా ఇడ్లీ సరైన కొలతలతో చేసుకుంటే మన రవ్వ ఇడ్లీ లాగానే చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అందరూ మిల్లెట్స్ని ఎక్కువ వాడుతున్నారు కదా, ఈ విధంగా ఇడ్లీ ట్రై చేయండి, బాగా ఇష్టంగా తింటారు. మూడు కప్పుల కొర్రలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఎలా కడుక్కోవాలంటే మళ్ళీ మనకి కొర్రలు నీళ్ళలో నీట్గా కనబడాలి, అలా కడుక్కోవాలి. లేకపోతే కొంచెం ఇడ్లీ వాసన వస్తాయి, తౌడు వాసన వస్తాయి. ఒక అర స్పూను మెంతులు వేసుకున్నాను. మూడు కప్పుల కొర్రలకి ఒక కప్పు మినపగుండ్లు వేసుకున్నాను. అటుకులు హాఫ్ కప్పు తీసుకోవాలి, కానీ ఇప్పుడు కాదు, అవి నాని మనం గ్రైండర్ వేసే ముందు ఒకసారి అటుకులు వేసుకొని శుభ్రంగా కడుక్కొని అప్పుడు వేసుకుందాం. కొర్రలు కనీసం ఆరు గంటలు ఏడు గంటలు నానితే ఇడ్లీలు బాగా మెత్తగా ఉంటాయి. బాగా నానాయండి. నానిన తర్వాత హాఫ్ కప్పు అటుకులు వేసుకొని ఒకసారి కడుక్కొని శుభ్రంగా ఉంచుకోవడమే. ముందే వేసుకుంటే మెత్తగా నానిపోతాయి కదా, అందుకని మనం గ్రైండర్ వేసే ముందు వేసుకోవాలి. ఇడ్లీలు గ్రైండర్లో వేసుకుంటే స్మూత్గా ఉంటాయి మిక్సీ కంటే కూడా. అవకాశం ఉంటే గ్రైండర్లో వేసుకోండి. పిండి కూడా బాగా ఫ్రీగా తిరగాలి, గట్టిగా తిరిగితే బురుజు రాదు అంతగా. చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ ఉండండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా ఉంటే ఇడ్లీ కదా బాగుంటాయి. కొర్రలు ఇడ్లీ టేస్ట్ మనం ఉప్పుడు బియ్యం ఇడ్లీలానే ఉంటాయి. పిండి తోడుకున్నాక ఆరు ఏడు గంటలు పక్కన పెడితే బాగా పొంగుతుంది. చలికాలం అయితే ఎనిమిది తొమ్మిది గంటలు పెట్టుకోవాలి, లేదంటే నైట్ వేసుకొని పక్కన పెట్టుకుంటే ఉదయానికే బాగా పొంగుతుంది. సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మరీ పిండి గట్టిగా ఉంటే ఇడ్లీలు గట్టిగా ఉంటాయి, చూసుకొని వాటర్ వేసుకోవాలి. మన దోశ పిండికి అంతా జావ లేకుండా కొంచెం దగ్గరగా ఉండాలి పిండి, అప్పుడే ఇడ్లీలు కరెక్ట్గా వస్తాయి. లేకపోతే ప్లేట్కి అంటుకొని రావు పిండి జావ అయితే. చూసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇడ్లీ రేకుకి కడిగి ఆయిల్ పెట్టుకుంటే ఈజీగా జరుగుతుంది బ్రష్. ఆ తడి మీద ఆయిల్ బాగా కలుస్తుంది. ఆయిల్ రాస్తే ఏంటంటే ఈజీగా వస్తాయి ఇడ్లీలు, లేకపోతే ఖర్చుకుంటాయి. మనకి ఎన్ని రేకులు కావాలంటే అన్ని రేకులు వేసుకొని పెట్టేసుకోవడమే. ఈ ఇడ్లీలోకి పప్పుల చట్నీ అయినా బాగుంటుంది. చట్నీ కాంబినేషను కారపొడి, అల్లపు చట్నీ ఏదైనా బాగుంటుంది.
ఇడ్లీలు పొయ్యి మీద పెట్టాక ఆవిరి వచ్చాక పొయ్యి ఆపేసాక వెంటనే తీయకుండా ఒక ఐదు నిమిషాలు ఆగి తీస్తే ఇడ్లీలు ఇంకేమన్నా ఉంటే ఎమ్మటే మగ్గుతాయి. కొంచెం చల్లారినాక తీయండి, ఈజీగా వస్తాయి. అసలు ఏమీ కరుసుకోలేదు, నీట్గా వచ్చేస్తున్నాయి. మీరు కూడా ఒకట ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, టైం ఏం పట్టదు, టేస్టీగా ఉంటాయి, హెల్త్కి మంచిది కూడా. ఇదే కొలతలతో అరికెల ఇడ్లీ కూడా బాగుంటాయి. సేమ్ ఇలానే స్మూత్గా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయి ఇడ్లీలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Tasty idli ready.